bigg boss house లోనే కాదు, bigg boss బయట కూడా రచ్చ రచ్చ జరిగింది. bigg boss హౌస్ లో కంటెస్టెంట్లు పోట్లాడుకుంటే హౌస్ బయట వాళ్ళ ఫ్యాన్స్ అంతకంటే ఎక్కువ హంగామా చేశారు. Telugu Bigg Boss season seven విజేతను ప్రకటించగానే నడి రోడ్డుపై కొట్టుకున్నారు pallavi prashanth, Amardeep ఫ్యాన్స్. అన్నపూర్ణ స్టూడియోస్ దగ్గర ఈ రచ్చ జరిగింది. ఒకరిపై మరొకరు పిడిగుద్దులు గుద్దుకుంటూ బూతులతో రెచ్చిపోయే ఇరు వర్గాలు. pallavi prashanth, అమర్దీప్ అభిమానులు పరస్పరం కొట్టుకోవడమే కాదు, అటువైపు వెళ్లే వాహనాలపైన దాడికి దిగారు. bigg boss ఫ్యాన్స్ దాడిలో ఆర్టీసీ బస్సుతో పాటు పలు వాహనాలు ధ్వంసమయ్యాయి. వీళ్లను కంట్రోల్ చేయడానికి పెద్ద ఎత్తున పోలీసుల్ని రంగంలోకి దింపాల్సి వచ్చింది. లాఠీ చార్జ్ కూడా చేశారు. ఈ ఘర్షణ ఇన్సిడెంట్ ను సీరియస్ గా తీసుకున్న జూబ్లీ హిల్స్ పోలీసులు pallavi prashanth, అమర్దీప్ ఫ్యాన్స్ పై కేసులు నమోదు చేశారు. Bigg Boss season seven title ను యూట్యూబర్ రైతు బిడ్డ pallavi prashanth దక్కించుకున్నాడు. రన్నరప్ గా సీరియల్ నటుడు అమర్దీప్ నిలిచాడు. అయితే రన్నరప్ గా నిలిచిన అమర్దీప్ కారుపై మొదట దాడి జరిగినట్టు తెలుస్తోంది. హౌస్ లో ఉన్నప్పుడు అమర్దీప్, pallavi prashanth మధ్య జరిగిన కొన్ని సంఘటనలే ఈ ఉద్రిక్తతలకు కారణంగా తెలుస్తోంది. టైటిల్ విన్నర్ గా ఎవరు నిలుస్తారనే ఉత్కంఠ రాత్రి పది గంటల వరకు కనిపిస్తే, ఆ తర్వాత అర్ధరాత్రి వరకు ఫ్యాన్స్ కోట్లాట ఉద్రిక్తతలకు దారితీసింది.